రెండు ఇష్యూస్ సార్. కర్ణాటకలో డీకే శివకుమార్ 47 మంది తన బీజేపీ ప్రభుత్వంతో టచ్లో వస్తున్నారని చెప్పి ప్రచారం జరుగుతుంది.
మీడియాలో వస్తుందేమో, మా పార్టీలో కాదు అది.
అవును సార్. సార్, ఇంకొకటి సార్, రేవంత్ రెడ్డి గారు
సార్, మీ పార్టీలోకి
మాకు తెలియదు.
సార్, ఇంకొక ఇష్యూ సార్, ఇది కూడా నివృత్తి చేయండి సార్. పబ్లిక్లో ప్రచారంలో ఉంది, అడుగుతున్నారు. రేవంత్ రెడ్డి గారు 1.5 ఇయర్ తర్వాత హరీష్ రావుతో కలిసి, కూటమితో కలిసి మళ్ళీ బీజేపీలోనే చేరతారు కాంగ్రెస్ ప్రభుత్వంలో.
అది వారిని అడగాలి, రేవంత్ రెడ్డి గారు రాంగ్ అడుగుతున్నాను.
అంటే మీలో ఆల్రెడీ ఏమైనా డిస్కషన్ ఉందా అని చెప్పేసి పబ్లిక్ లో ప్రచారంలో ఉంది.
నేను చెప్తున్నా, అది రాంగ్ అడ్రస్ అడుగుతారు. దయచేసి మీరు రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు అడగండి ఆ విషయం.
సార్, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో చాలా మంది బీఆర్ఎస్ నాయకుల్ని కలుపుకుంటున్నారు. మీ పార్టీలో ఎవరైనా బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర వ్యాప్తంగా కలిసే అవకాశం?
మా పార్టీకి ఇప్పటికే అభ్యర్థులు మేము ప్రకటించాము. కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థుల కొరత ఉంది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలో అభ్యర్థులు దొరకడం లేదు. టికెట్లు ఇచ్చినా కూడా పరిగెత్తిపోతా ఉన్నారు, భయపడిపోతా ఉన్నారు. kcr ఫోన్ వస్తుందంటే ఫోన్ ఎత్తడం లేదు. కాబట్టి అది వాళ్ళకి సంబంధించిన విషయం. నాకు సంబంధించి ఈరోజు మేము అభ్యర్థులు ప్రకటించాము, మేము ప్రచారానికి వెళ్తున్నాము, కలిసి వచ్చేటోళ్ళు అందరినీ కలుపుకుంటాము. నేను ఒకటే ఈ సందర్భంగా నేను telangana లో ఉన్నటువంటి మరి బీఆర్ఎస్ కార్యకర్తలను కానీ కాంగ్రెస్ కార్యకర్తలను కోరుతా ఉన్నాను. ఈరోజు narendra modi గారి నాయకత్వం దేశానికి అవసరము. telangana లో భారతీయ జనతా పార్టీ బలపడాల్సిన అవసరం ఉంది. క్రింది స్థాయిలో ఉన్నటువంటి, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి, మండల స్థాయిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ భారతీయ జనతా పార్టీలో చేరాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాను.